Hi hello, welcome to my channel. నేను ఈరోజు కొత్తిమీర ఆవకాయ అంటే నిల్వ పచ్చడి అండి. కొత్తిమీర 5 కట్టలు తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చింతపండు 200 గ్రాములు, 200 గ్రాములు చింతపండు నానబెట్టుకొని వేడి నీళ్ళలో మరగబెట్టి నానబెట్టుకోవాలి. గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా 3 స్పూన్లు ఆవాలు, 3 స్పూన్లు మెంతులు వేపేసుకొని పౌడర్ చేసుకోవాలండి మిక్సీలో. తర్వాత నేను పికిల్ కారం తీసుకున్నాను, పచ్చడి కారం, వేరుశనగ ఆయిల్ పావు కేజీ పట్టింది. నెక్స్ట్ ఈలోగా మనం ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్, వేరుశనగ ఆయిలే వేసుకోవాలండి ప్రతిదీ కూడా. వేసేసుకొని అది మరిగిన తర్వాత ఏదైతే చింతపండు గుజ్జు ఉందో ఈ చింతపండు గుజ్జుని ఇందులో వేసుకోవాలి. తర్వాత మనకి సాల్ట్ ఒక 4 స్పూన్స్ నేను సాల్ట్ వేసుకున్నాను. తర్వాత థర్డ్ డే మనం తిరగ కలుపుకోవాలి. మూడో రోజున తిరగ కలుపుకున్నప్పుడు సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇది మరిగేలోగా పోపు దినుసులు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఏంటంటే ఎల్లిపాయలు, ఎండుమిరకాయలు, కరివేపాకు అన్నీ పక్కన పెట్టుకొని మరొక స్టవ్ మీద ఇంకో బాండి పెట్టి అందులో వేరుశనగ ఆయిల్ చెప్పిందే వేసుకొని దాంట్లో మనం ఏదైతే ఈ ఆయిల్ మరిగేలోగా మనం పక్కనున్న చింతపండు గుజ్జుని కూడా చూద్దాం ఒకసారి.
ఇలా నూనె పైకి
ఇలా గిన్నె నుండి సపరేట్ అవ్వాలి. అప్పుడు మనం స్టవ్ కట్టేసి ఫ్యాన్ కింద పెట్టుకోవాలండి, చల్లారబెట్టాలి.
సరిపోతుంది. సపరేట్ అవుతుంది.
చల్లారబెట్టిన తర్వాత ఈ ఆయిల్ అయితే మరుగుతూ ఉంది. మరిగే ఆయిల్లో పోపు దినుసులన్నీ వేసుకుందాం. పోపు దినుసులన్నీ వేసేసుకున్న తర్వాత ఈ పోపు దినుసులు వేగిన తర్వాత స్టవ్ కట్టేసుకోవాలండి. ఇంకొకటి ఏంటంటే తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ ఏదైతే ఉందో చింతపండు, కొత్తిమీర మిక్సీ పట్టేసుకోవాలండి. బరకగా బరకగా పెట్టుకోవాలి, మెత్తగా చేసుకోకూడదు. తర్వాత ఇది ఏదైతే ఉందో ఇది ఒకటి ఒక గిన్నెలో వేసుకున్నాం కదా మిశ్రమాన్ని, ఈ పౌడరు అందులో వేసుకొని కలిపేసుకొని, కారం నేను 150 గ్రాముల కారం పట్టింది నాకు ఇందులోకి. కారం కూడా చాలా కలర్ఫుల్గా బాగుంది. ఇదంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పోపులు మొత్తం చల్లారిపోవాలండి. చల్లారిపోయి దాంట్లో వేసుకొని ఆ పేస్ట్లో పచ్చడిలో మొత్తం అన్నీ వేసేసుకొని, నేనైతే చేత్తోనే కలిపాను, ఎందుకంటే నాకు స్పూన్తో కలిపితే సాటిస్ఫాక్షన్ అవ్వదు, కలిపినట్టుగా కనిపించట్లేదు, అందుకే చేత్తో కలిపాను. కానీ నా చేయి మండుతుంది. తర్వాత సబ్బెట్టి కడిగేసుకోవాలి, అప్పుడు మంట తగ్గుద్దేమో. కానీ ఇలా కలుపుకున్న పచ్చడిని ఇలా కలుపుకున్న పచ్చడిని మనం ఒక డబ్బా, అంటే గాజు డబ్బాలో వేసుకుంటే బాగుంటుంది, కానీ నా దగ్గర గాజు డబ్బా లేవు, ఈ డబ్బా ఉంది. అడుగును కొంచెం వేరుశనగ నూనె వేసి ఇది పైన వేసేసానండి. ఇది థర్డ్ డే మళ్ళీ మనం చూసుకోవాలి, కానీ ఈరోజే వేసేసుకుని తినేసాం మేము. చాలా బాగుంది. ఎంత అంటే ఆవకాయ పచ్చడి ఫ్లేవర్ వచ్చింది. చాలా మాకైతే నచ్చింది. అంతే, వేడి వేడి రైస్లో మనం ఈ పచ్చడిని కలుపుకొని తింటే చాలా బాగుందండి.